ఈరోజు తెలుగు సంస్కృతి సాహిత్యం తెలుగు సినిమా వైభవాన్ని ప్రపంచానికి తెలిసేందుకు ఆవకాయ్ అమరావతి ఫెస్టివల్ ఇప్పుడే చాలా మంది జస్టిఫికేషన్ ఇచ్చారు జస్టిఫికేషన్ ఏమీ అవసరం లేదు ఆవకాయ్ అనంగానే గుర్తొచ్చేది ఆంధ్రప్రదేశ్ అది మనందరి ఒక విధంగా చెప్పాలంటే సాంప్రదాయం మన యొక్క సాంస్కృతిక వైభవం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా జనవరి నెలంటనే ఇయర్ జోష్ ఇది అవుతానే సంక్రాంతి స్తంభరాలు ఇంకొక వైపు ఫెస్టివల్ మూడు వచ్చింది ఇకపోతే గోదావరి కోడి పందాలు ఇంకా మొత్తం ప్రపంచం అంతా వీక్షించే పరిస్థితి ఇది ఒకరోజు వచ్చింది కాదు తరతరాలుగా మనకు వచ్చినటువంటి వారసత్వం అందుకే మన సంస్కృతి సాంప్రదాయాలు చాటే కార్యక్రమాలని మనం ప్రోత్సహించుకోవాల్సిన అవసరం ఉంది ప్రభుత్వ పరంగా ఇటువంటి కార్యక్రమాలు జరపడం ఒక ఆనవాయితీగా పెట్టుకొని దీన్ని రాబోయే రోజుల్లో ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు ఆ ఒక అమరావతి వేడుకలు జరుగుతాయి అయితే వేడుకలను కానీ వినోదమే కాకుండా మన వారసత్వాన్ని చేసుకుంటూ మళ్ళీ భవిష్యత్తుకు ఏ విధంగా ముందుకు పోవాలనో మనం ఆలోచన చేసే కార్యక్రమం కూడా అందుకే ఇరవై ఎనిమిది ఈవెంట్లు పెట్టారు నాలుగు వర్క్షాప్లు నిర్వహిస్తున్నారు తెలుగు వంటలు రుచి చూపించబోతున్నారు నాకు ఏమాత్రం అనుమానం లేదు ఫుడ్ అంటే ప్రపంచానికి గుర్తొచ్చేది భారతదేశం భారతదేశంలో ఫుడ్ అంటే గుర్తొచ్చేది మన ఆంధ్రప్రదేశ్ అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఎక్కడ హోటల్స్ ఉన్నా అందులో చెఫ్లు చూస్తే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఉంటారు ఎక్కడ హోటల్స్ పెట్టినా ఆ హోటల్స్ అన్ని మేనేజ్ చేసేది ఆంధ్ర ఆంట్రప్రెనూర్సే ఉంటారు ఇది మనకు వారసత్వంగా వచ్చినటువంటి గొప్ప సంపద ఇలాంటి కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహిస్తున్నటువంటి మన టూరిజం డిపార్ట్మెంట్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఇప్పుడిప్పుడే ప్రారంభమైంది ఇంకా స్పీడ్ పెరుగుతుంది ఒక రోజున ప్రపంచానికే ఆదిత్యం ఇచ్చే పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్కు వస్తున్న దాంట్లో అసయోక్తి లేదు అది జరుగుతుంది ఈరోజు ఐదు సంవత్సరాలు పంతొమ్మిది ఇరవై నాలుగు పండుగల లేవు ఉత్సవాలు లేవు నవ్విన సందర్భం లేదు అలాంటిది ఈరోజు మీరు చూస్తే మొన్నే విజయవాడలో దసరా చేశారు అదరగొట్టారు మామూలుగా దసరా అంటే గుర్తొచ్చేది మైసూర్ గుర్తొస్తుంది లేకపోతే కలకత్తా గుర్తొస్తుంది ఈసారి దసరా అనంగానే గుర్తొచ్చేది విజయవాడగా చేసిన మిమ్మల్ని అందరినీ మరొక్కసారి అభినందిస్తున్నా రాబోయే రోజుల్లో దీన్ని ఇంకా బాగా జరుపుకోవాల్సిన అవసరం ఉంది ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క సంస్కృతి ఉంటుంది పక్కన తమిళనాడు జల్లుకట్టు నేను కూడా చిత్తూరు జిల్లా నుంచి వచ్చాను చిత్తూరు జిల్లాలో మాకు కూడా తమిళనాడు వాసన ఉంటే జల్లుకట్టు అనేది వారసత్వంగా వస్తుంది అది బ్రహ్మాండంగా జరుపుకుంటాం ఇలాంటి సంస్కృతి సాంప్రదాయాలని ఆచారాలని మనం కాపాడుకోవాలి ఇది మన సంస్కృతి మన సంస్కృతిని మనం మర్చిపోతే నేను ఒకటే చెప్తున్నా మన చరిత్రనే మనం మర్చిపోయినట్టు అవుతుంది మనవల్ని మనమే అవుతుంది అందుకని మనలో ఒక పౌరుషం ఉండాలి ఒక ఉత్సాహం ఉండాలి ఒక కమిట్మెంట్ ఉండాలి తెలుగు జాతి యొక్క అవునిత్యాన్ని అనునిత్యం కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుంది అప్పుడే మన తెలుగు జాతి అస్తిత్వం అనేది శాశ్వతంగా నిలుస్తుంది ఈరోజు మీరు చూశారు మన సంస్కృతి సాహిత్యం సినిమాల గురించి మనం మాట్లాడుకుంటున్నాం దీనికి అభినందిస్తున్నా ఇప్పుడే ఇక్కడికి వచ్చినప్పుడు పవిత్ర హారతి భగవంతుడు నాకు ఒక అవకాశం ఇచ్చాడు రెండుసార్లు హారతి కృష్ణ ఉత్సవాలని అంటే ఏదైతే గో ఈసారి గోదావరి పుష్కరాలు వస్తున్నాయి పుష్కరం అనగానే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే మూడు పుష్కరాలు రావడం నా అదృష్టంగా నేను భావిస్తున్నా మొదటి పుష్కరాలు హైదరాబాద్ సమైక్య ఆంధ్రప్రదేశ్ చేశాం రెండో పుష్కరాలు రాష్ట్రం విడిపోయిన తర్వాత చేశాం మళ్ళీ మూడో పుష్కరాలు ఈ సంవత్సరం నెక్స్ట్ రాబోయే ఇరవై ఏడుకి గోదావరి చేస్తున్నాం ఇరవై ఎనిమిదికి మళ్ళీ కృష్ణాలో చేస్తున్నాం పన్నెండు సంవత్సరాల కంటే ముందు కృష్ణా నదికి పవిత్ర హారతి ప్రారంభించాం మన నాగరికత మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది మన సాంప్రదాయాలు మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ప్రకృతిని మనం ఆరాధిస్తాం నదుల్ని మనం పూజిస్తాం నదులు మనకు సర్వస్వాన్ని నాగరికతనిస్తాయి ఈరోజు మీరు అందరూ గుర్తుపెట్టుకుంటే కృష్ణానది ఇక్కడ వెళుతుంది గోదావరి గోదావరి జిల్లాలో వెళుతుంది రోజు బ్రిటిష్ వాళ్ళైనా కాటన్ గారు ఒక బ్యారేజ్ ఇక్కడ కట్టాడు ఒక ఆనకట్ట కట్టాడు అదే మరి గోదావరి ధవళేశ్వరం దగ్గర ఒక బ్యారేజ్ కట్టాడు ఈ రెంట్ వల్ల నాగరికత మారిపోయింది ఈరోజు మీరు చూసినప్పుడు అన్ని విధాలా ఇక్కడ చాలా మంది పైకొచ్చి ప్రపంచం మొత్తం వెళ్లే పరిస్థితికి వచ్చారు అలాంటి సమయంలో ఈ పవిత్ర హారతి ద్వారా నదుల్ని మనం ఎప్పటికప్పుడు మన యొక్క భక్తిభావాలుగా నిర్మించుకోగలిగితే అనునిత్యం మనకు కావలసినటువంటి నీరే కాకుండా సకల సంపదలు వచ్చే పరిస్థితి వస్తుంది ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది తెలుగు సంస్కృతి వేల సంవత్సరాల చరిత్ర ఉంది బలమైన కుటుంబ వ్యవస్థకు సమాజంలో కలిసి మెలిసి ఉండడం మన సంస్కృతిలో ఒక భాగం తండ్రి తల్లిదండ్రుల్ని గురువుల్ని పెద్దల్ని అతిథుల్ని గౌరవించడం మన సాంప్రదాయం కులమత భేదాలు లేకుండా సమాజంలో అందరినీ అన్న అక్క అని ఆప్యాయంగా పిలవడం అందరితో ప్రేమగా ఉండడం తెలుగు వాళ్ళకు అలవాటు ఇది మన తెలుగు జాతికి పునాది తెలుగు సంస్కృతికి పునాది తెలుగు జాతిలోని చొరవ మంచితనం ఆదిత్యం నైపుణ్యం విలువలు సామర్థ్యం ఉన్నాయి అందుకే నేడు ప్రపంచం ఎక్కడెళ్ళినా మన తెలుగు వాళ్ళు నెంబర్ వన్గా ఉంటారు నేను ఒక చిన్న ప్రయోగం చేశాను ఎగ్జాక్ట్గా ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందు నేను చెప్పింది మీ ఇంట్లో ఉండే వాళ్ళకి ఎంత ఆశిస్తారనేది కాకుండా పిల్లలకి ఇంట్లో ఒకరిని ప్రతి ఒక్కరిని ఐటీ చదివించండి నాలెడ్జ్ ఎకానమీలో బ్యాక్ బోర్ అవుతుంది మీరిచ్చే ఐదు ఎకరాలు పది ఎకరాలు భూమి కంటే ప్రయోజకులైతే వందల వేల కోట్ల రూపాయలు సంపాదిస్తారని ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందు చెప్తే ఈరోజు నేను గర్వంగా అనౌన్స్ చేయగలుగుతున్నా ప్రపంచంలో ఏ దేశానికైనా వెళ్ళండి మీరు ఒక పాష్ లొకాలిటీకి వెళ్ళండి గట్టిగా తెలుగులో అరిస్తే వంద మంది అక్కడ గ్యాదర్ అయ్యే పరిస్థితి వస్తున్నారు అది తెలుగువాడి సత్తా అది హైయెస్ట్ పరకాపిటా ఇన్కమ్ ఎర్నర్స్గా తయారయ్యే పరిస్థితికి వచ్చారు ఈ కృష్ణా జిల్లానే తీసుకోండి వీళ్ళు లేని ప్రాంతం లేదు వీళ్ళు లేని వ్యాపారం లేదు వీళ్ళు చెయ్యని పని లేదు సంపద సృష్టిలో ప్రపంచమంతా వీళ్ళే ఉన్నారు ఇప్పుడు ఇక్కడికి వస్తే ఆ బోట్లు ఇప్పుడే చూశా ఎవరు చేశారని అడిగారు ఇక్కడ మీరు చూసినప్పుడు సింపుల్ ఇండియా పాపారావు ఫ్లోరిడాలో ఉన్నాడు నేను ఒకసారి పిలిపిస్తే వచ్చాడు ఇప్పుడు ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టి ఏవైతే మీకు అందరికీ రేపు రాబోయే రోజులు ఆహ్లాదకరంగా ఉండడానికి న్యూ ఎక్స్పీరియన్సెస్ క్రియేట్ చేయడానికి సింగిల్ బెడ్రూమ్ అక్కడే రాత్రి అంతా ఉండొచ్చు ఫ్లోటింగ్ రెస్టారెంట్లు ఇవన్నీ కూడా వచ్చే పరిస్థితి వచ్చిందంటే మన వాళ్లకు నాలెడ్జ్కి కొరత లేదు ఈ రోజు ఒకటి చెప్తున్నాం రేపు రాబోయే రోజుల్లో ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ కానీ టెక్నాలజీ కానీ ఇక్కడ తీసుకొచ్చే బాధ్యత నాది దాన్ని ఉపయోగించుకునే ప్రయోజకులయ్యే బాధ్యత మీదని మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం ఇంకొక పక్క మీరు చూస్తే సాహిత్యం మన వారసత్వ సంపద తెలుగు భాష సాహిత్య విజ్ఞానాన్ని వారసత్వంగా అందిస్తోంది నన్నయ్య తిక్కన ఎర్రన మహాభారతాన్ని ఎంతో మాధురంగా రాశారు పోతన భాగవతం చదివితే భక్తి పరవశం కలుగుతుంది అన్నమయ్య త్యాగయ్య కీర్తనలతో సాహిత్యానికి సంగీతాన్ని జమ చేశారు వీరేశలింగం గురిజాడ రచనలు సమాజంలో మార్పుకు ఆయుధంగా ఉపయోగపడ్డాయి శ్రీశ్రీ వంటి మహాకవులు తమ రచనలతో సమాజాన్ని చైతన్యపరిచారు ఇవన్నీ మనం మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇక సినిమా రంగానికి వస్తే సినిమా ఈ ఈరోజు నాకు ఎంతో గర్వకారణం దానికి చిరునామాగా క్రియేటివ్కి చిరునామాగా తెలుగు సినిమా తయారైంది ఇది మనందరికీ గర్వకారణం భక్త ప్రహ్లాద మొదలుకొని బాహుబలి వరకు ఇక మీరు ఒకసారి ఇది చూసినప్పుడు ఎన్టీ రామారావు గారు చరిత్ర ఉన్నంత వరకు తెలుగువారి గుండెల్లో శాశ్వతంగా ఉండే వ్యక్తి ఉండనున్న వ్యక్తి నందమూరి తారక రామారావు గారు అనే విషయం మనం మర్చిపోవడానికి వీలు లేదు ఒక వెంకటేశ్వర స్వామిని చూడాలన్నా శ్రీకృష్ణుడు రూపం చూడాలన్నా లేకుంటే పేదవాడిని ట్యాక్సీ డ్రైవర్గా చూడాలన్నా లేకపోతే ఏది మనం గుర్తుపెట్టుకోవాలన్నా సమాజంలో ప్రగాఢమైన ముద్ర వేసిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు ఈ జిల్లాకు వస్తే ఎన్టీఆర్ ఏఎన్ఆర్ ఈ ప్రాంతం నుంచే కృష్ణ శోభన్ బాబు ఎస్సీఆర్ అందరూ ఇక్కడి నుంచే వచ్చారు ఇటీవల కాలంలో చిరంజీవి మా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మిత్రుడు పవన్ కళ్యాణ్ కూడా ఈ ప్రాంతం నుంచే ఇకపోతే బాలయ్య అఖండ తాండవం గురించి చెప్పాల్సిన పని లేదు అన్స్టాపబుల్ ఆయన ఇంకొక పక్క ముందుకు పోయే పరిస్థితి వచ్చాడు టాలీవుడ్ బాలీవుడ్ కోలీవుడ్ మాలీవుడ్ శాండిల్వుడ్ అనేక రాష్ట్రాల్లో అనేక ఇండస్ట్రీస్ ఉన్నా తెలుగు హీరోలకు ఉండే క్రేజే ప్రత్యేకం దాంట్లో అనుమానమే లేదు ఈరోజు మీరు చూసినప్పుడు మన సినిమాలు బాహుబలి చూసినా మిగిలిన సినిమాలు చూసినా ఆ సినిమాలకే వన్య తీసుకొచ్చే పరిస్థితికి వచ్చారు కడాన బాహుబలి గురించి ఇస్ ఎక్సలెన్సీ అంబాసిడర్ కూడా మాట్లాడే పరిస్థితికి వచ్చారు త్రిపుల సినిమా కూడా ఒక చరిత్ర క్రియేట్ చేసింది ఇలాంటివన్నీ మనం చూస్తే సంస్కృతి సాహిత్యం సినిమా తెలుగు ప్రజల బలం దీంట్లో అనుమానం అవసరం లేదు అదే సమయంలో ఈరోజు క్రియేటివ్ ఎకానమీ గురించి మాట్లాడారు మన మంత్రి గారు కందుల దుర్గేశం గారంటూ ఈ ప్రాంతాన్ని కోహినూర్ అన్నాడు కానీ కోహినూరు దొరికిందే ఈ ప్రాంతంలో కోహినూర్ ఉత్పత్తి అయిందే ఈ ప్రాంతంలో ఇక్కడి నుంచి అది నిజాంకి వెళ్ళడం నిజాం నుంచి బ్రిటిష్కి లండన్కి వెళ్ళడం నేను ఒకసారి లండన్కి వెళ్ళి మీ ఎగ్జిబిషన్కి వస్తారంటే మీరు వస్తే దాన్ని డిమాండ్ చేస్తారని వాళ్ళు నా మీద ప్రత్యేకమైన ఇంటెలిజెన్స్ పెట్టే పరిస్థితికి వచ్చారు అది మన వారసత్వ సంపద ఎక్కడున్నా ఆ కోహినూర్ డైమండ్ శాశ్వతంగా గుర్తుంటుంది అలాంటి కోహ్నూర్ డైమండ్లు ఉండే ప్రాంతం ఈ ప్రాంతం అని మరొక్కసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా అలాంటి నవ్వు మీ అందరికి కావాల్సింది నేను ఈ మధ్య మధ్యకాలంలో చెప్తున్నా ఒకప్పుడు శారీరకంగా కష్టపడేవాళ్ళం ఇప్పుడు శారీరకంగా కష్టపడడం కాదు హార్డ్ వర్క్ పోయింది స్మార్ట్ వర్క్ వచ్చింది నాలెడ్జ్ ఎకానమీ వచ్చింది ఇంట్లో కూర్చొని హ్యాపీగా పనిచేసే రోజులు వచ్చాయి వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చేసింది డబ్బులు సంపాదించుకోవాలంటే నాలెడ్జ్ ఉంటే డిస్టెన్స్ ఈజ్ నాట్ ది కన్స్ట్రైన్ ఆ పరిస్థితికి వచ్చాం